Hi friends, welcome back to our channel. ఈరోజు ఉసిరికాయలతో సింపుల్గా ఉసిరికాయ పౌడర్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందు ఉసిరికాయలను శుభ్రంగా కడిగి వాష్ చేసుకోవాలండి. తర్వాత కొబ్బరి గిరే దాంతోనైతే తురుముకోవాలి. ఉసిరికాయ పౌడర్ వల్ల చాలా ప్రయోజనాలు అయితే ఉన్నాయండి. ఈ పౌడర్ డైలీ హాట్ వాటర్లో ఒక స్పూన్ వేసుకొని తాగడం వల్ల వెయిట్ లాస్ అయితే అవుతారండి. విటమిన్ సి అయితే ఉంటుంది దీంట్లో. అలానే ఇది ఈ పౌడరు పెరుగులో ఒక స్పూన్ వేసుకొని హెయిర్కి అప్లై చేస్తే హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుంది. ఇలా పౌడర్ చేసుకుంటే రెండింటికి అయితే యూజ్ అవుతుందండి. ఇలా తురిమిన దాన్ని టూ డేస్ అయితే ఎండలో పెట్టేసుకోవాలి. ఇగోండి, ఎండలో పెట్టేసుకున్నాక ఇలా అవుతుంది. దీన్ని అయితే మిక్సీకి వేసేసుకోవాలి, మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇక చూసారా ఫ్రెండ్స్, ఇలా అయితే ఇలా అయితే అయింది పౌడర్. ఇంకా ఇది బౌల్లో తీసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం హెయిర్కి కానీ హాట్ వాటర్లో వేసుకొని తాగడానికి రెండింటికైతే యూజ్ అవుతుంది. వీడియో నచ్చితే please like, share and subscribe to my channel. Thank you friends.